విజయవాడ నోవాటెల్ హోటల్లో జరిగిన ఇన్వెస్టోపియా సదస్సులో ఏఐ డాటా సెంటర్లపై జరిగిన చర్చలో మంత్రి nara lokesh పాల్గొన్నారు. డేటా విప్లవం ద్వారా అంతర్జాతీయంగా వచ్చే అవకాశాలను అందిపుచ్చుకోవడంలో ఆంధ్రప్రదేశ్ ముందు వరుసలో ఉంటుంది.
సౌత్ ఏషియాలోనే తొలి 152 క్వాంటమ్ కంప్యూటర్ ఎపి రాజధాని అమరావతిలో జనవరిలో ఆవిష్కృతం కాబోతోంది అన్నారు.
ఇది యావత్ ఎకో సిస్టమ్ను మార్చబోతుంది. విశాఖపట్నం డేటా సిటీగా అభివృద్ధి చెందుతోంది. అంతర్జాతీయంగా పలు ప్రఖ్యాత సంస్థలు విశాఖలో తమ డేటా సెంటర్లను ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చాయి.
ఇప్పటివరకు సాంప్రదాయ విద్యా విధానం కొనసాగుతున్న నేపథ్యంలో ఏఐ వంటి అధునాతన సాంకేతికతకు ట్రాన్స్ఫార్మేషన్ కష్టతరమైన పనే. అంతర్జాతీయంగా వస్తున్న మార్పులకు అనుగుణంగా పాలిటెక్నిక్, డిగ్రీ, ఇంజనీరింగ్ విద్యలో ఏఐ స్కిల్ డెవలప్ ప్రోగ్రాంలను ప్రవేశపెడుతున్నామని చెప్పారు. Renewable energy, infra, digital governance, AI first university, genome sequencing, quantum valley, logistics రంగాల్లో పెట్టుబడులకు సంబంధించి యుఏఈ ఆర్థిక మంత్రి అబ్దుల్ బిన్ తక్ ఆల్ మరితో చర్చించారు.